భగవద్గీత 18వ అధ్యాయం 65వ శ్లోకం చాలా ముఖ్యమైనది. ఒకసారి ఇది వినండి.
మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు. మామేవైష్యసి సత్యం తే ప్రతిజానే ప్రియోఽసి మే।
ఎప్పుడు నన్నే నమస్కరించుము, నా పట్ల భక్తితో ఉండుము, నన్ను పూజించుము మరియు నాకు నమస్కారం చేయుము. ఇలా చేయటం వలన నీవు తప్పకుండా నన్నే చేరుదువు, నన్నే చేరుకుందువు. నేను నీకు ఇచ్చే వాగ్దానం ఇది, ఎందుకంటే నీవు నాకు చాలా ప్రియమైన వాడవి. భగవద్గీత 18వ అధ్యాయంలో 65వ శ్లోకం చాలా ముఖ్యమైనది. సో 19వ అధ్యాయంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి అత్యంత రహస్యమైన జ్ఞానాన్ని తెలియజేస్తానని వాగ్దానం చేశాడు మరియు ఆ తర్వాత భక్తి యొక్క ప్రాశస్యాన్ని చెప్పాడు. ఇక్కడ తన పట్ల భక్తితో నిమగ్నమయ్యమని చెప్పాడు. భగవద్గీత 9వ శ్లోకం 9వ అధ్యాయం 34వ శ్లోకం యొక్క మొదటి పాదాన్ని తిరిగి పేర్కొన్నాడు. శ్రీకృష్ణుడి పట్ల ప్రగాఢమైన ప్రేమను పెంపొందించుకొని మరియు తన యొక్క మనసును సతతము అనన్య భక్తితో ఆయన యందే లగ్నం చేయటం వలన అర్జునుడికి ఖచ్చితంగా సర్వోన్నత గమ్యమును చేరుకోగలడు. సంపూర్ణంగా భక్తిలో నిమగ్నమైన వారికి తన ఒక చక్కటి ఉదాహరణ అంబరీష మహారాజు. శ్రీమద్భాగవతం ఇలా వివరిస్తుంది. అంబరీషుడు తన శిరస్సును శ్రీకృష్ణుడి పాదారవిందముల వద్ద నిమగ్నం చేశాడు. తన వాక్కుని భగవంతుని గుణాలను కీర్తించడానికి వాడాడు. తన చేతులను దేవాలయాన్ని శుభ్రం చేయడానికి వాడాడు. తన చెవులను భగవద్లీలలు వినడానికి వాడాడు. తన కళ్ళను దివ్యమంగళ విగ్రహాలను దర్శించడానికి నిమగ్నం చేశాడు. తన శరీర అంగాలను భక్తులకు సేవ చేయడానికి వాడాడు. తన ముక్కును భగవంతుడి పాదారవిందం వద్ద అర్పించిన తులసీ దళాలను వాసన చూడటానికి వాడాడు. మరియు తన నాలికను భగవత్ ప్రసాదాన్ని రుచి చూడడానికి ఉపయోగించాడు. తన కాళ్లను పుణ్యక్షేత్రాలు వెళ్ళడానికి, తన శిరస్సును భగవత్ పాదారవిందాల వద్ద ప్రణమిల్లడానికి ఉపయోగించాడు. పూల దండలు, చందనాలు మరియు వంటి సరంజామా అంతటినీ భగవత్ సేవకై వాడాడు. ఇవన్నీ ఏదో స్వార్థ ప్రయోజనం కోరి కాకుండా చిత్తశుద్ధి ద్వారా కేవలం శ్రీకృష్ణుడి నిస్వార్థ సేవ సేవ పొందడానికి చేశాడు. హృదయపూర్వకంగా భక్తిలో నిమగ్నమవ్వడానికి చెప్పే ఉపదేశమే సమస్త శాస్త్రముల యొక్క సారాంశం మరియు సమస్త జ్ఞానం యొక్క సారాంశం. అయినా శ్రీకృష్ణుడు పేర్కొన్న అత్యంత గోప్యమైన జ్ఞానం ఇది కాదు, ఎందుకంటే దీన్ని శ్రీకృష్ణుడు ఇంతకు పూర్వమే చెప్పి ఉన్నాడు. ఇక ఇప్పుడు తమ అత్యున్నత రహస్యాన్ని ఇందులో తదుపరి శ్లోకంలో చెప్పనున్నాడు. ఈ శ్లోకంలో ఎప్పుడూ కూడా భగవంతుని స్మరించాలి, ఆయన పట్ల భక్తితో ఉండాలి, భగవంతుని పూజించాలి, నమస్కరించాలి. ఇలా చేస్తే కనుక ఖచ్చితంగా భగవంతుని అంటే కృష్ణుని చేరతాం. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.